నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidharsharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది? అంతకంటే ముందు జూలై నెలలో గ్రహస్థితి ఎలా ఉంది గురుగారు? దాని తర్వాత ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియచేద్దురు కానీ.
తప్పకుండా జూలై నెలలో మేషం నుండి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించి శనేశ్వరుడు మొన్న మార్చ్ నెలలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ అమావాస్య ఆ సందర్భంలో శనిగ్రహము కుంభంలో నుండి మీనంలోకి వెళ్ళిపోయింది. సో మీనంలోకి వెళ్ళినటువంటి ఈ యొక్క శనేశ్వరుడు ఈ జూలై నెలలో వక్ర దృష్టి చెందబోతున్నాడు. ఒకటి. రెండవది కుజకేతువుల యుతి అంటే కలయిక ఈ జూలై నెలలో చివరి వరకు కుజుడు కన్యా రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. సో దీనివల్ల కుజ శని, కుజుడు అష్టమ దృష్టితో శనేశ్వరుడు చూస్తున్నాడు. అదేవిధంగా శని సప్తమ దృష్టితో, కుజుడు సప్తమ దృష్టితో ఆ యొక్క మీనరాశిని చూస్తున్నాడు. మీనరాశిలో ఉన్నటువంటి శనేశ్వరుడు కూడా సప్తమ దృష్టితో కుజుడిని చూస్తున్నాడు. అంటే శని కుజులు సప్తమ దృష్టితో చూసుకుంటున్నారు. దీనివల్ల ముఖ్యంగా ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ రాశుల వారికి బాగుండదు. ఎవరైతే అబ్బా నాకు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతుంది అని కానీ, లేదా ఏదైనా నాకు ఈ పని జరుగుతూ అయిపో ఏదో ఒక జాక్పాట్ కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు కానీ, లేదా ముఖ్యంగా వివాహము కావచ్చును, మ్యారిటికల్ లైఫ్లో ఉండేటువంటి ఇబ్బందులు కావచ్చును, ల్యాండ్ అమ్మాలి అనుకున్న ముఖ్యంగా సింహరాశి వారికి, మేషరాశి వారికి ముందే చెప్తున్నా ఇక్కడ ఇంట్రోలో. దీని తర్వాత karkataka రాశి వారికి, తులారాశి వారికి, కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి అనేటువంటి విషయాలు ఇప్పటి వరకు ఎక్కడ ఎవరు చెప్పలేనటువంటి విధంగా మన ఛానల్లో చెప్పడం జరుగుతున్నది. కనుక తప్పకుండా పూర్తి వీడియో చూసే ప్రయత్నం చేయండి అందరూ కూడా.
గురుగారు, జూలై నెలలో కర్కాటక రాశి వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి చాలా బాగుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఈ బాగుంది అనేటువంటి సందర్భాలలో ఇందులో అంటే ఈ ఇయర్స్లో ఏదైనా ఒక ఇయర్ బాగుంటుంది. అందులో భాగంగా ఇప్పుడు ఈ మూడు నెలలు లేటుగా ఉన్న పెండింగ్ పనులు కానీ, అసలు ఇది కాదు అనుకున్నటువంటి విషయం కానీ, ఇది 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 కాదు ఇంత వీడు నాకు డబ్బులు ఇయ్యడు అయిపోయినట్టే, అవి తిరుపతి హుండీలో వేసుకున్నట్టే ఈ లక్ష రూపాయలు అనుకునేటువంటి వారికి వాడు ఫోన్ చేసి మరి అకౌంట్లో డబ్బులు వేసినా చూసుకోనడం కానీ ఇలాంటి షాకింగ్ విషయాలు ఉంటుంది.
<laughs> ఓ
అదేవిధంగా కొన్ని ఊహించని పరిణామాలు ఊహించని పరిణామాలు ఏర్పడతాయి. హా అక్షరము ఎవరిది ఉంది, ఆ హా అక్షరంతో ఉండేటువంటి వారు జాగ్రత్త. హెచ్ లెటర్ ఇక్కడ హర్షిని కానీ హాసిని కానీ ఇంకెవరైనా హరీష్ ఇలాంటి వారికి కొంత వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, ఏమైనా రిలేషన్షిప్లో ఉంటే అది నలుగురికి తెలవడం కానీ, ఆల్ ఆఫ్ సడన్గా మనకు వివాహం సెట్ అయిపోయి వివాహము జ మన పూల పనులు ఎంగేజ్మెంట్ అయిపోవడం కానీ, లేదా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఏర్పడడం కానీ, హెల్త్ రిలేటెడ్ కూడా ఉన్నది. సో జాగ్రత్త. మరీ ముఖ్యంగా పోలీస్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారికి కొంత సస్పెండెడ్ కానీ, లేదా పై అధికారుల నుండి ఒత్తిడి కానీ, గవర్నమెంట్ రిలేటెడ్లో ఉండేటువంటి వారికి కొంత ఏదైనా ఒక పదవి రావడం కానీ, లేదా వారు పనిచేసే చోట కొంత వీరిపై తిరగబడేటువంటి పరిస్థితులు కానీ కొన్ని ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఏదో ఒక హెల్త్ రిలేటెడ్ మాత్రము ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది, హెల్త్ రిలేటెడ్. దీంతో పాటుగా కొంత వీరికి కూడా చేయని తప్పుకు మాటలు పడడం కానీ, అవమానాలు కానీ, కొద్ది కొద్ది అవమానాలు కానీ జరిగే ఛాన్సెస్ ఉంది. దీంతో పాటుగా తలచిన పనులు ఇప్పటి వరకు కాలేదు. ఈ పని కావాలి ఆ పని కావాలని కానీ ఏవో ఫైల్ పట్టుకొని తిరగడం కానీ, ఇటు తిరగడం అటు తిరగడము, లైక్ ఇలాంటివి వీరికి డాక్యుమెంట్ రిలేటెడ్ ఒక పెద్ద సమస్య రాబోతుంది ఈ మూడు నెలల్లో. ఇది మాత్రం జాగ్రత్త. పేపర్ రిలేటెడ్ ఏదైనా ఒక సమస్యతో సతమతమయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా విదేశాలలో ఉండేటువంటి వారికి స్వదేశాలకు రావడం కానీ, స్వదేశాలలో ఉండేటువంటి వారు విదేశాల్లోకి వెళ్ళడం కానీ, అక్కడికి వెళ్ళినా మరలా తిరిగి రావడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు అయితే గోచరిస్తున్నాయి. సో చాలా జాగ్రత్త. అదేవిధంగా కొన్ని అనూహ్యమైనటువంటి నష్టాలు రాబోతున్నాయి. ఇది అది అని చెప్ చెప్పను కానీ కొన్ని అనూహ్యమైనటువంటి ఆపదలు అయితే పొంచి ఉన్నవి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క కర్కాటక రాశి వారు. అదేవిధంగా ఎవరైతే ల్యాండ్ కొన్నారో, ల్యాండ్ కొనాలి అని అనుకుంటున్నారో ఆగస్టు దాకా, సెప్టెంబర్ దాకా, దసరా దాకా ఎలాంటి స్టెప్ తీసుకోవద్దు, జాగ్రత్త. దీంతోపాటు కొంత కొంత ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి వారు ఉన్నారో వారు ఇవ్వడము, ఇందాక చెప్పా కదా, ఆ విధంగా కొంచెము మీ గౌరవము ఏదైతే ఉందో అది అంటే లాస్. ఎట్లా అంటే ఇప్పుడు మీ పేరు ప్రఖ్యాతలు, పలానా వ్యక్తి సూపర్ మనిషి అన్నటువంటి వారు ఈ మధ్యలో కొంచెము ఇబ్బందికరంగానే ఉంది అనేది కానీ అట్లా సిచ్యువేషన్స్ ఉన్నవి. కనుక ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటివి ఏం చేయొద్దు. హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, శరీరం కొంత బద్ధకస్తంగా తయారవ్వడం కానీ, కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ ఇలాంటివి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కారు కొనాలి అన్నా, కారు అమ్మాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా, ల్యాండ్ కొనాలి అన్నా వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళొద్దు, తర్వాత ఇబ్బందులు పడద్దు, అంతే.
పరిహారం ఏమైనా చేసుకోవాల్సి గురువుగారు?
వీరికి పరిహారం అంటే ఒకసారి దగ్గరలో ఉండేటువంటి మీ బ్రాహ్మణులను కలిసి ఏదైనా ఒక గణపతి హోమం కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి హోమం కానీ చేయించుకోండి, అంతే.
సరే గురువు, నమస్తే.
అదే.